హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Kalachakram. ఈరోజు viswam అందిస్తున్న సందేశం, నువ్వు నమ్మలేని ఆశీర్వాదం రాబోతుంది. రానున్న ఫిబ్రవరి నెలలో నీ జీవితంలో అద్భుతం జరగబోతుంది. ఈ రాత్రికి లోపల నువ్వు ఈ వీడియోను ఓపెన్ కానీ చేసి నువ్వు చూశావు అంటే అది యాదృచ్ఛికమైతే కాదు, ఎవరైనా నీకు చెప్పినా నువ్వు మాట్లాడినవి కాదు. ఇది ఖచ్చితంగా యూనివర్స్ పంపిన సంకేతం. ఈ క్షణంలో ఎవరో నీ ఆత్మను పిలిచారు, నిన్ను ఇక్కడికి తీసుకురమ్మన్నారు. నీ కన్నులకు కనిపించింది ఒక శక్తి, నీ చేతిలో ఫోన్ పెట్టించింది కూడా అదే శక్తి అనుకో. అది యూనివర్స్ లేదా దేవుడు, అది ఇవ్వాల్సిన ఒక సందేశం ఉంది. ఈ సందేశం నీ జీవితాన్ని మార్చేస్తుంది. ఈ ఫిబ్రవరి నెలలో నువ్వు ఊహించిన డబ్బు నీ జీవితంలోకి రాబోతుంది. కొత్త తలుపులు తెరుచుకోబోతున్నాయి. అసలు ప్రశ్న ఏంటంటే, నువ్వు దీనిని నమ్మటానికి సిద్ధంగా ఉన్నావా? నీ లైఫ్లో ఇప్పటికీ ఎందుకు డబ్బు రావట్లేదు? రావటానికి ఎందుకు కష్టంగా ఉందో తెలుసా? ఎందుకంటే నీ హృదయం ఎప్పుడూ ఒక ప్రశ్న అడిగింది, డబ్బు దగ్గరికి వస్తుందా అని. నువ్వు సందేహించిన ప్రతిసారి కూడా అది అలాగే వెనక్కి వెళ్తూ ఉంటుంది. ప్రపంచం నిన్ను ఎంతగానో అడ్డగించలేదు, అల్లాడించలేదు. నీ జాతకం అడ్డగించలేదు నిన్ను, నీ పరిస్థితి కూడా అడ్డగించలేదు. కేవలం నీ సందేహం మాత్రమే అడ్డగించింది. కానీ ఈరోజు ఈ క్షణం ఈ యొక్క వీడియోను చూస్తున్నావంటే ఒక పెద్ద మార్పు నీ ముందు నిలబడి ఉంది అని అర్థం. ఈ ఫిబ్రవరి నెల నీకు సరిపోయే నెల. ఎందుకంటే ఈ నెలలో యూనివర్స్ ఓ నిర్ణయం తీసుకోబోతుంది. నువ్వు చాలా రోజులుగా అడుగుతున్నావు కదా, నీ కళ్ళల్లో కన్నీళ్ళు ఉన్న రోజులను తెలుసు విశ్వానికి, భగవంతుడికి. నువ్వు రాత్రులు మాటల కంటే ఎక్కువ నిశ్శబ్దంతో ఏడ్చిన రోజులు ఉన్నాయి. ఇవన్నీ కూడా నిశ్శబ్దంగా ఎదురు చూశావు నీ జీవితంలో అద్భుతం జరగాలని. నువ్వు నన్ను నమ్మే క్షణం కోసం ఈ ఫిబ్రవరి నెల నీ జీవితంలో ఊహించని డబ్బు రాబోతుంది. నీ చేతిలో ఉన్న ఆ చిన్న ఆశ, నువ్వు దాన్ని పట్టుకుంటే చాలు. నేను నీకు ఇవ్వాల్సిన ఆ శక్తిని, ఆ అవకాశాలను నీ జీవితంలోకి ప్రవాహంలా పంపుతాను. నువ్వు అనుకునే అనేక సార్లు అడిగావు నాకు, ఒక రోజు మంచి జరుగుతుందా అని. ఇది viswam సమాధానం. అవును, ఈ యొక్క ఫిబ్రవరి నెలలో కానీ ఒకే ఒక షరతు ఉంది. ఎవరైనా నిన్ను నమ్మకపోయినా, ప్రపంచం నిన్ను పట్టించుకోకపోయినా నువ్వు నిన్నే నమ్మాలి. డబ్బు ఎక్కడి నుంచి వస్తుందో తెలుసుకోవాల్సిన అవసరం లేదు, కానీ నువ్వు నమ్మాలి. అలా వచ్చిన అవకాశాన్ని, నువ్వు అందుకుంటావు. నువ్వు ఖచ్చితంగా నమ్మి తీరాలి. ఇది నీ జీవితాన్ని మార్చే ఒక నెల. నువ్వు నమ్మే తీరాలి. దేవుడు నీ పక్షాన నిలుస్తున్న నెల. ఈ యొక్క ఫిబ్రవరి నెల నీ జీవితంలోకి మూడు విషయాలను ప్రవేశించబోతుంది. ఒకటి, నీకు అవసరమైన ఒక మార్గం. రెండు, నీ సమస్యలకు ఒక పరిష్కారం. ఇక మూడు, నీ యొక్క లైఫ్ని లేపే ఒక ఆర్థిక అవకాశం. ఈ మూడు నీ దారికి వస్తున్నాయి. నీ నమ్మకమైన శక్తి పరీక్షించడానికి ఈ యొక్క నెల ఒక మనీ పోర్టల్ డే తెరవబడుతుంది. నువ్వు నమ్మిన క్షణంలో నువ్వు చెప్పే ఒక మాట, ఒక హృదయ భావం నీ ఆర్థిక జీవితాన్ని మొత్తం కూడా మార్చేస్తుంది. ఇప్పుడు కళ్ళు మూసుకొని ఒక దీర్ఘ శ్వాస తీసుకో. నీ జీవితంలో ఇప్పటి వరకు వచ్చిన బాధలు, ఆటంకాలు అన్నిటినీ శ్వాసతో బయటకు వదిలేయి. ఇప్పుడు నీ హృదయంలో నెమ్మదిగా ఒక మాట చెప్పు. నాకు వస్తుంది, నాకు రాబోతుంది. దేవా, నన్ను వదలలేదు. నా బిడ్డ, నువ్వు ఈ మాటలు విన్నప్పుడే నీ వైపు ఒక ఆశీర్వాదం నిశ్శబ్దంగా వస్తూ ఉంటుంది. కానీ ఇంకా చిన్న సందేహం కూడా ఉంది. నిజంగా నా కోసం ఏదైనా మంచి జరుగుతుందా అని, నేను కూడా ఒక్కసారి అదృష్టం చూడగలనా అని. ఈ యొక్క క్వశ్చన్స్కి అన్నిటికీ నేను ఎప్పుడో విన్నాను. నీ యొక్క మనసు నన్ను ఎప్పుడూ పిలుస్తూనే ఉంటుంది అని యూనివర్స్ చెప్తుంది. నీ జీవితంలో ఒక ఈ నెల, రాబోయే నెల ప్రత్యేకమైనది. ఎందుకంటే ఈ ఏడాది నువ్వు దాటిన బాధలు, తట్టుకున్న పరీక్షలు, నీవు ఒంటరిగా కార్చిన కన్నీళ్ళు అన్నిటికీ సమాధానం రాబోతుంది. ఈ నెల నువ్వు పొందబోయే ఆశీర్వాదం కూడా అకస్మాత్తుగానే కనిపిస్తుంది. అది గాల్లా కావచ్చు, నువ్వు ఊహించని దిశ నుంచి రావచ్చు. నీ చేతుల్లోకి వచ్చే డబ్బు నీ శ్రమకు మాత్రమే కాదు, నీ సహనానికి కూడా ప్రతిఫలం. కానీ బిడ్డ, ఒక విషయం మాత్రం గుర్తుపెట్టుకో. దేవుడు నీకు ఆశీర్వాదం, బ్లెస్సింగ్స్ పంపడం మొదలుపెట్టాడు. అది నీకు చేరేది ఒక షరతుపైనే ఆధారపడి ఉంటుంది. అది నీ నమ్మకం. నీ హృదయం లోతులో నువ్వు నమ్మితే ఆ బ్లెస్సింగ్స్ నీ యొక్క దారిని కనుగొంటుంది. ఎందుకంటే నమ్మకం అంటే ఒక తలుపు తెరవకముందే లోపల వెలుగు ఉంటుంది అని విశ్వసించడం. ఈ క్షణంలో నువ్వు వింటున్న ఈ మాటలు యాదృచ్ఛికమైతే కాదు. నీకంత బిజీ జీవితాన్ని ఉందో, ఎన్ని వీడియోలు, ఎన్ని విషయాలు, ఎన్నో పనులు అయితే నువ్వు చూస్తూ ఉంటావు. ఈ యొక్క వీడియో ఎందుకు ఓపెన్ చేసావు అనుకుంటున్నావు? ఎందుకంటే ఈ సందేశం నీది కాబట్టి, ఈ సందేశం యూనివర్స్ నీకు పంపింది కాబట్టి. ఈ వీడియోని స్కిప్ స్క్రీన్పై నువ్వు కన్ చూసావు అంటే ఖచ్చితంగా అది విశ్వం నీకోసం పంపింది అని. ఇప్పుడు నీకు వేగంగా గుండె కొట్టుకుంటుంది, నీ కళ్ళు కన్నీళ్ళతో తడిపేస్తుంది. ఇదంతా కూడా యూనివర్స్ ఒక అదృశ్యమైన శక్తి. ఆ శక్తి ఇలా నడిపిస్తూ ఉంది అని అర్థం. నువ్వు డబ్బు ఎలా పొందుతావు అని నువ్వు అనుకోవచ్చు, డబ్బు ఎలా వస్తుంది అనుకోవచ్చు, ఎక్కడి నుంచి వస్తుంది అనుకోవచ్చు, ఎవరు ఇస్తారు? కానీ దేవుని మార్గాలు, యూనివర్స్ మార్గాలు మనిషి లెక్కలకు అందనివి. అతను పంపే ఆశ్చర్యకరమైన అకస్మాత్తుగా ఊహించని దిశగా ఇదిగో ఈ రానున్న నెలలో నీ జీవితంలోకి ఒక అద్భుతమైన డబ్బు మార్పు అనేది వస్తుంది. ఆ డబ్బు అవకాశాలు అనేది వస్తాయి. నీకు రావాల్సిన డబ్బు అకస్మాత్తుగా వస్తుంది. ఎప్పటికీ రాకపోయేలాగా అనిపించిన ఒక విషయం ఈరోజు నీకు స్పష్టంగా అడ్డంకులు లేకుండా నీ చేతిలో పడబోతుంది. ఒక అవసరం నీ జీవితాన్నే మార్చేస్తుంది కదా. చిన్నదైన దానిలో దేవుని ముద్ర ఉంటుంది. అది నీ లైఫ్ చాలా పెద్ద చేంజ్ అనేది తీసుకొస్తుంది. నువ్వు చేసిన శ్రమకు ఊహించని రెట్టింపు ఫలితం. నువ్వు పెట్టిన కష్టాన్ని దేవుడు చూస్తాడు. ఆ శ్రమ ఈ నెలలో నీకు తిరిగి వస్తుంది ఫలితంగా. ఒక మంచి గుడ్ న్యూస్ కూడా నీ యొక్క లైఫ్లో వెలిగించబోతుంది. నీ ఫోన్కి వచ్చే ఒక మెసేజ్, హృదయంలో వచ్చే ఒక శుభవార్త, నీ యొక్క లైఫ్లోకి వచ్చే ఒక కొత్త అవకాశం అన్నీ కూడా దేవుడు ముందే నిర్ణయించాడు. కానీ నీ నమ్మకం నీకు బ్లెస్సింగ్స్ను ఆకర్షిస్తుంది. విత్తనం నేలలో వేస్తే మొలక రావడానికి ఏం కావాలి? నీరు కావాలి, సూర్యుడు శక్తి కావాలి, శ్రద్ధ అలాగే ఆశీర్వాదం కావాలి. నీ యొక్క లైఫ్లో రావడానికి నమ్మకం, నీ హృదయం ఉండాలి. నమ్మకం లేని మనసు తలుపులు మూసుకొని కూర్చున్న ఇంటి లాంటిది. కానీ నువ్వు తలుపులు తీయగానే వెలుగు లోపలికి పరిగెత్తుకుంటూ వస్తుంది. అదే బ్లెస్సింగ్స్, అదే డబ్బు, అదే దైవానుగ్రహం. ఈ మాటలు వింటున్నప్పుడు నీ హృదయం ఎందుకు కదులుతుంది తెలుసా? ఎందుకంటే నీ ఆత్మ, నీ లోపలి వెలుగు, నీ ఆత్మవిశ్వాసం ఇప్పుడే మేల్కొంటున్నాయి. నువ్వు చాలా కాలం తర్వాత మొదటిసారి ఇలా అనుకుంటున్నావు, నా జీవితంలో మార్పు వస్తుంది అని, దేవుడు నన్ను అనుగ్రహించాడు, మర్చిపోలేదు అని, ఈ యొక్క నెల నా జీవితాన్ని మారుస్తుంది అని నువ్వు అనుకోవడమే కాదు, నేను నీ హృదయంలో భావనలో పెడుతున్నాను, నేను నీతో ఉన్నాను అని యూనివర్స్ అలాగే దేవుడు చెబుతున్నాను. నువ్వు ఒంటరిగా లేవు. నువ్వు గత నెలలో పడిన బాధలు వృధా కావు. నీ కన్నీళ్ళు యాదృచ్ఛికం కాదు. నీ నిశ్శబ్దం నేను విన్నాను. నీ హృదయంలో ఒక చిన్న వెలుగు ఇప్పుడే మెల్లగా వెలుగుతుంది. ఇదే బ్లెస్సింగ్స్, ఇదే దేవుడి బ్లెస్సింగ్స్ రాబోతున్నాయి బిడ్డ సంకేతంగా అని. ఇప్పుడు నా మాట బాగా విను.
రానున్న ఫిబ్రవరి నెలలో నీకు అదృష్టం పట్టబోతుంది. మనసులో భయాలను శుభ్రం చేయి, భయాన్ని తుడిచివేయి. నీకు దీవెనగా భగవంతుని ఆశీర్వాదం నిలబడుతుంది. భయాన్ని విడిచిపెట్టు, కష్టాల్ని దేవుడి వైపు నెట్టేయి. రెండు, నీ నమ్మకాన్ని గట్టిగా పట్టుకో. ఒక్కసారి విశ్వసిస్తే చాలు, బ్లెస్సింగ్స్ నీ దారిని తప్పించుకోదు. మూడు, నీ హృదయంలో కృతజ్ఞత పెట్టుకో. కృతజ్ఞత పెట్టిన చోట డబ్బు, ఆరోగ్యం, అవకాశాలు, సంపద అన్నీ స్వయంగా వస్తాయి. మరియు చివరిగా ఒక రహస్యం. ఈ వీడియో నువ్వు పూర్తిగా చూసే సమయానికి నీ జీవితంలో ఒక చిన్న అద్భుతం ప్రారంభమవుతుంది. నీ మనసు ప్రశాంతతగా ఉండబోతుంది. నీ హృదయం ధైర్యంగా ఉండబోతుంది. నీ ఆత్మ ఈసారి నేను నమ్ముతున్నాను అని చెబుతూ ఉంటుంది. నువ్వు ఈ మాటలు వింటున్నప్పుడు ఒక దివ్యమైన పవర్ నీ పక్కనే నిలబడి ఉంది. అది నిన్నే చూస్తుంది. నువ్వు అర్హుడు అని చెబుతూ ఉంటుంది. నీ లైఫ్లో ప్రకాశవంతమైన వెలుగు వస్తుంది అని చెబుతుంది. మనీ నీ వైపు వస్తుంది అని చెబుతుంది. నా బిడ్డకి ఈ యొక్క ఫిబ్రవరి నెలలో జీవితం మార్పు అనే అద్భుతం జరగబోతుంది. ఈసారి నిన్ను బ్లెస్సింగ్స్ దాటి వెళ్ళదు. ఈసారి నువ్వు నిస్సహాయంగా కూర్చోవు. ఈసారి భగవంతుడు నీ చేతుల్లో పెట్టేదాన్ని ఎవ్వరూ ఆపలేరు. నువ్వు ఎన్ని సమస్యలు ఎదుర్కొంటున్నావో తెలుసు. ఎంత సహనంగా ఉన్నావో, నువ్వు ఎంత సహనంతో భరించావో తెలుసు. నువ్వు నీ మనసులో ఎవరికీ చెప్పలేని బాధలను నువ్వు పగలు రాత్రి నిశ్శబ్దంగా నాతో పంచుకున్నావు. కానీ నేను వింటున్నాను అంటుంది ఈ విశ్వం. వింటున్నాను అంటున్నారు భగవంతుడు. ఎప్పుడు విన్నాను? ఇప్పటికే విన్నాను. నీ బాధలు ఎందుకు ఎక్కువగా అనిపించాయి తెలుసా? ఎందుకంటే నీ ఆత్మ బలంగా ఉంది, నీ హృదయం మంచిది. నీ మనసు మంచిగా ఉంటే అదే మనసు ఎక్కువగా బాధపడుతుంది. నీ యొక్క దారిలో ఉన్న అడ్డంకులు అన్నీ కూల్చడానికి కాదు, నిన్ను ఎత్తడానికి పంపబడ్డాయి. నువ్వు పడిన కన్నీళ్లు ప్రతి బొట్టుకు దేవునికి ఒక పువ్వు లాంటిది. నువ్వు చేసిన ప్రతి సహనం ఒక విత్తనం లాంటిది. ఆ యొక్క విత్తనాలు ఈ యొక్క నెలలో మొలకెత్తబోతున్నాయి. డబ్బు నిజంగా ఎందుకు ఆలస్యం అవుతుంది రావడం తెలుసా? ఇది చాలామందికి అర్థం కాని ఒక విషయం, రహస్యంగా కూడా మారిపోయింది. నీకిప్పుడు ఆ రహస్యాన్ని చెప్పబోతున్నాను. కొన్ని బ్లెస్సింగ్స్ ద్వారా వెంటనే రాకపోవడానికి కారణం నీ ఆత్మ ఇంకా సిద్ధంగా లేదు. నీ ఆశీర్వాదం చాలా పెద్దది కావడం. పెద్ద ఆశీర్వాదాలు ఆలస్యం చేసి వస్తాయి, కానీ వచ్చిన తర్వాత నిన్ను జీవితాంతం నిలబెడతాయి. నువ్వు ఊహించిన డబ్బు ఈ నెలలో రాబోతుంది. అది వెయ్యి కాదు, వేల కాదు, నువ్వు ఆశించిన దానికంటే ఎక్కువగా. ఇది ఒక్కసారిగా వచ్చిన వెంటనే నీ దారిలో ఇంకా అవకాశాలు తెరుచుకోబోతున్నాయి. ఆశీర్వాదం నీ దారిలో ఉంది కాబట్టి నీ హృదయం సిద్ధంగా ఉందా? ప్రతి మనిషి జీవితంలో ఒక సమయం అని ఉంటుంది.
అది దారి మూసినట్లుగా కనిపిస్తూ ఉంటుంది, కానీ అసలు సిసలైన దారి అదే సమయంలో తెరుచుకుంటుంది. నువ్వు గత కొంతకాలంగా అదే దశలో ఉన్నావు కదా, బయటికి చెప్పకుండా నిశ్శబ్దంగా తట్టుకుంటున్నావు. ఎవరూ పట్టించుకోనట్లే అనిపించినా ఈ విశ్వం గమనించింది. ఇప్పుడు నీ దారిని నేను తెరుస్తున్నాను అంటుంది. నీ ముందున్న అడ్డంకులను తొలగిస్తాను అంటుంది. నీ చేతుల్లోకి వచ్చే డబ్బుకి అడ్డుగా ఉన్న తలుపులన్నీ ఈ నెలలో తెరుచుకోబోతున్నాయి అంటుంది. నీ హృదయానికి అవసరమైన సందేశం ఇదే. నీ బాధలన్నిటికీ ఒక గడువు ఉంది. ఆ గడువు ఈ నెలలోనే తీరబోతుంది. నీ దురదృష్టం ముగిసిపోతుంది. నీ సమస్యలు వెనక్కి తగ్గుతాయి. నీ జీవితంలో వెలుగు ప్రారంభమవుతుంది. నీ కష్టానికి ఫలితం చివరికి నీ చేతుల్లోనే పడబోతుంది. నువ్వు ఇన్నాళ్ళుగా ఎదురు చూసిన ఫలితం నీ వైపు రాబోతుంది. ఇప్పుడు నీ హృదయంలో ఏం జరుగుతుంది నాకు తెలుసు. నువ్వు ఇప్పుడే నిశ్శబ్దంగా వింటున్నావు. ఆ క్షణం నీకు పవిత్రంగా అనిపిస్తుంది కదా. గుండె లోపల ఒక వింతమైన శాంతి, ఒక చిన్న వెలుగు. అది దేవుని శక్తి అయి ఉండొచ్చు, విశ్వశక్తి అయి ఉండొచ్చు. ఇప్పుడు నువ్వు అనుకుంటున్నావు ఈ మాటలు నిజంగా నాకేనా అని, ఈ ఆశీర్వాదం నిజంగా నాకేనా అని. అవును, నిజంగా నీకోసమే. నిజంగానే నీకే. నువ్వు దీనిని వింటున్నావంటే దానికి ఒక దైవ కారణం కూడా ఉంటుంది. ఇది మూడు మాటలు చెబుతున్నాను విను, జీవితాన్ని మార్చే మాటలు. ఒకటి, నమ్ము. ఎందుకంటే ఆశీర్వాదం వస్తుంది. నీ నమ్మకం నీ జీవితంలో డబ్బుని ఆకర్షిస్తుంది. నమ్మకం ఉన్న చోటే దీవెన కూడా నిలుస్తుంది. రెండు, భయపడకు. నేనున్నాను అనే ఒక భయం వదిలేసేయి. నేనున్నాను కాబట్టి నీ చిన్న సమస్యలన్నీ నా దృష్టిలో చిన్న దూసులాంటివి. మూడు, సిద్ధంగా ఉండు. ఎందుకంటే డబ్బు నీ దారికి రాబోతుంది. ఈ నెలలో నీకు పరీక్ష కాదు, ఫలితం ఎదురు చూస్తుంది. ఆ రోజు దూరంగా లేదు. వచ్చే కొన్ని రోజుల్లో నీ యొక్క లైఫ్ చిన్న చిన్న సంకేతాలు కనిపిస్తాయి. నీ మనసు అకస్మాత్తుగా ధైర్యంగా మారుతుంది. నీలో ఒక పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. నీ దారిలో కొత్త అవకాశాలు కనపడతాయి. నీ ఫోన్కు శుభవార్తలు వచ్చే అవకాశాలు ఉంటుంది. నిన్ను తిప్పికొట్టిన వాళ్ళు నిన్ను తిరిగి సంప్రదిస్తారు. నీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఇవి యాదృచ్ఛికమైతే కాదు, ఇవి దేవుని సంకేతాలు, viswam బ్లెస్సింగ్స్. నువ్వు ఏమీ కోల్పోలేదు. నీ జీవితం విలువ తగ్గలేదు. నీ శ్రమ వ్యర్థం కాలేదు. నీ దైవం నిన్ను మర్చిపోలేదు. ఈ విశ్వం నిన్ను ఎప్పుడు చూస్తూ ఆశీర్వాదం అనేది ఎక్కడికి పోకుండా రానున్న నెలలో నీకు చేర్చడానికి సిద్ధంగా ఉంది. సమయం చూసి వస్తుంది. ఈసారి డబ్బు నిజంగానే నీ వైపు దూసుకొస్తుంది. ఈసారి ఆనందం నిజంగానే నీ వైపు నిలుస్తుంది. నీ జీవితం దారే మారిపోతుంది. ఇక నిశ్చింతగా ఉండాలి. ఇక మనం చేయవలసింది మనకు రాబోతున్న సంతోషానికి ఈ విశ్వానికి thank you చెప్పడమే, ఈ విశ్వానికి కృతజ్ఞతలు చెప్పడమే, ఈ యొక్క యూనివర్స్కి ధన్యవాదాలు చెప్పుకోవటమే. Thank you universe, thank you so much. రానున్న డబ్బుకి, నా సం నాకు ఇవ్వనున్న సంతోషాలకి అన్నిటికీ thank you universe, thank you so much.